అందరికీ నమస్కారం. మీ యొక్క డాక్టర్ పండిట్ శ్రీనివాసుని, బోధిధర్మ ఆయుర్వేద నిర్వాహకుని. నేను ఈరోజు ఒక సంతోషకరమైన వార్త మీతో పంచుకోవటానికి ఈ వీడియో చేస్తున్నాను. మిత్రులారా, మనం charakudu youtube ఛానల్ ప్రారంభించి ఒక 1.5 year 2 years కావస్తుంది. కానీ మనకు అతి తక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉండే, ఒక 1000-2000 మంది ఉండే ఒక చింటూ అనే ఒక అబ్బాయి నా దగ్గరకు వచ్చి, ఆ అబ్బాయి నాకు ఒక అవకాశం ఇవ్వండి సార్, మీ youtube ఛానల్ నేను తప్పకుండా ప్రజల్లో చాలా బాగుందండి గురుగారు మీ యొక్క కార్యక్రమాలని నా దగ్గరకు వచ్చి కేవలం 30 రోజులల్లా ఒక 10,000 సబ్స్క్రైబర్లు తీసుకొస్తానికి ప్రయత్నం చేశాడు. ఆ 10,000ని రీచ్ కావడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా నా మిత్రులతో అందరితో, నా స్టాఫ్ అందరితో ఒక చిన్న కేక్ కట్ చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈ charakudu youtube ఛానల్ని అంటే నా వైద్యంలో నా మిత్రుడు సాయినాథ్ గారు అని అనునిత్యం, అంటే జనరల్గా ఏంటంటే కొంతమంది అంటే నాకు ఈరోజు ఏమొస్తుందనే ఆలోచనలో ఉంటారు. అదే కాకుండా సాయినాథ్ గారు అనునిత్యం నా ప్రొడక్షన్ యూనిట్లో నా దగ్గర ఉండే వర్కర్స్తో వాళ్ళందరికీ సహకరిస్తూ చాలా ముందుకు తీసుకెళ్లారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరియు నా మిత్రుడు వనం మదన్ మోహన్ గారు నా ఆవులని అనునిత్యం పరిరక్షిస్తూ డాక్టర్ని ఫాలోఅప్ చేసుకుంటూ, అంటే ఒక వ్యక్తి తన యొక్క పనిని చూసుకుంటూ ఇంకొక వ్యక్తికి సేవా దృక్పథంతో స్నేహపూర్వకంగా చేయడం అంటే అది జరిగే పని కాదు. కాబట్టి వారికి వనం మదన్ మోహన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదే కాకుండా నాకు స్టాఫ్ను కానీ లేకపోతే నాది ఏదైనా అవసరం ఉంటే అన్ని కార్యక్రమాల్లో నా మిత్రుడు చిట్టిబాబు గారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, అన్న నేను అందుబాటులో ఉన్నా, ఒక 10 నిమిషాల్లో ఈ పని చేసి పెడతా, లేకపోతే ఏదైనా వస్తువులు కావాలన్నా, లేకపోతే ఏదైనా పనున్నా ఏదున్నా కూడా నాకు దగ్గరుండి వెన్నంటే నడిపించే వ్యక్తి ఈ మిర్యాలగూడ బ్రాంచ్కు మూలస్తంభాలుగా వీళ్ళ ముగ్గురికి, ఈ చిట్టిబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో నా యొక్క ఈ వైద్యానికి వెనుముకగా ఉండి అనునిత్యం పర్యవేక్షిస్తూ ఒక సెన్సార్ బోర్డు మెంబర్ అయ్యి ఉండి కూడా నాకు ఎంతో అండదండగా ఉంటూ అంటే అనేక రకాల కార్యక్రమాల్లో నాకు సహాయ సహకారాలు అందిస్తున్న మొగుళ్ళపల్లి ఉపేందర్ గుప్తా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదే కాకుండా ఒక పేషెంట్గా నాకు పరిచయం అయ్యి ఒక అంటే టీఆర్ఎస్లో ఈ బీడిఎల్ కంపెనీలో ఒక యూనియన్ లీడర్ అయి ఉండి నాకు అత్యంత ఆత్మీయ మిత్రుడుగా మారి మన దానకర్ణచారి గారు నాకు అనునిత్యం ఫాలోఅప్ చేసే వ్యక్తుల్లో నాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేసే వ్యక్తి. చాలా బిజీ ఉన్నా, డ్యూటీలో ఉన్నా, పార్టీ కార్యక్రమంలో ఉన్నా కూడా ఒక మిత్రుడిగా నన్ను ఆదరించి ముందుకు తీసుకువెళ్ళిన వ్యక్తి దానకర్ణచారి గారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదే కాకుండా మలక్పేటలో ఉంటూ కామేష్ అన్నా, మీరు ఎంతో ముందుకెళ్ళాలి, మీకు అన్ని రకాలుగా ఆ పార్టీ పనుల్లో బిజీ ఉండి ఆ హోమ్ మినిస్టర్ దగ్గర ఉండి కూడా అంటే వాళ్ళతో అనుసంధానంగా ఉండే వ్యక్తి. అనునిత్యం నాకు పేషెంట్స్ విషయాల్లో కానీ, అనేక కార్యక్రమాల విషయాలు కానీ, కొన్ని రా మెటీరియల్ విషయాలు కానీ నాకు ఎప్పుడు ఫోన్ కొడితే అప్పుడు నాకు అందుబాటులో ఉండే నా తమ్ముడు కామేష్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇదే కాకుండా నా మిత్రులు వెంకటేశ్వరరావు గారు, ఇలా ఎంతోమంది నన్ను ముందుకు నడిపిస్తున్నారు. వారందరికీ నేను రుణపడి ఉంటా. నా యొక్క ఆర్గనైజేషన్ది నాకు ఆవుల పెంపకంలో లేదా వైద్యంలో అనేక మంది మిత్రులు సహకరిస్తున్నారు. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఈ రాబోయే కాలంలో మీకు ఒక అద్భుతమైన ఔషధాల కోసం అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మాకు బోధి ధర్మాన్ని సహకరిస్తున్న అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ charakudu youtube ఛానల్ తప్పగా ఎవరైనా సబ్స్క్రైబర్ చేసుకోకపోతే చేసుకొని ఈ బోధిధర్మ ఆయుర్వేదాన్ని మరింత విస్తరించాలని కోరుకుంటూ మీ యొక్క డాక్టర్ పండిట్ శ్రీనివాస్, బోధిధర్మ ఆయుర్వేద, బోడుప్పల్, హైదరాబాద్ అండ్ మిర్యాలగూడ.